పెట్టుబడులు రావాలంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తేనే పెట్టుబడిదారులు పోటీలు పడి వస్తారు. మీరు వాళ్ళ చుట్టూ తిరగమల్లి వాళ్ళే మీ చుట్టూ తిరుగుతారు. మీరు వాళ్ళతో బేరం ఆడవచ్చు. మీరు వాళ్ళకి కన్సెషన్లు ఇవ్వటం కాదు, వాళ్ళే బేరం ఆడి ఇక్కడ వస్తుంటే ప్రపంచంలో ఎక్కడా లేనన్ని అవకాశాలు ఇక్కడ వస్తాయి. అప్పుడు ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో తెలియక ప్రపంచం తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. షేర్ మార్కెట్లు పడిపోతున్నాయి, ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. ఇప్పుడు షేర్ మార్కెట్ల నుంచి కూడా మన దేశం నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి షేర్లన్నీ బయటికి. అమెరికా సంక్షోభంలో ఉంది, అంత పెద్ద దేశం. మరి దీన్ని ఎందుకు ఉపయోగించుకోమని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ పరిస్థితిని కార్పొరేట్లు కంపెనీలు ముక్కుపిండి పెట్టుబడులు వచ్చేదానికి ఉన్న అవకాశం ప్రత్యేక హోదా వస్తేనే సాధ్యం. వాళ్లే మన చుట్టూ తిరిగి పెట్టుబడులు పెడతారు, మీరు వాళ్ళ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మన తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. అందువల్ల ప్రత్యేక హోదా ఎజెండా నుంచి పక్కన పెట్టడమే పెద్ద తప్పు. ఇప్పుడైనా పునరుద్ధరించి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కేంద్ర ప్రభుత్వంతో పోరాడండి, మేము మద్దతు ఇస్తాము. ఆ రకంగా పెట్టుబడులు సాధించవచ్చు, ఉపాధి కూడా పెరుగుతుంది, పరిశ్రమలు వస్తాయని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. రెండోది, కార్పొరేట్ కంపెనీల మీద మీరు ట్యాక్స్ తగ్గిస్తున్నారు. వాళ్ళని ఏదో అట్రాక్ట్ చేయడానికి speed of doing business, ease of doing business. Speed of doing business ప్రజలకు పనిచేయదా? అవసరం లేదా? నిరుద్యోగులకు అవసరం లేదా? రైతులకు అవసరం లేదా? కార్పొరేట్ కంపెనీలకైనా తెల్లవారిసరికి అన్ని ఆర్డర్లు వేసేసి చేయటానికి వాళ్ళకి అన్ని రైతులు ఇవ్వటానికి. అందుకని మీరు కార్పొరేట్ల మీద పెద్ద అందరి మీద ఏమంటలే, బడా కార్పొరేట్లని మీరు వాళ్ళ మీద మన రాష్ట్ర దీంట్లోనే స్పెషల్ రాష్ట్రాభివృద్ధి కోసం స్పెషల్ సెస్ని పెట్టండి, కార్పొరేట్ల మీద వేయండి, ప్రజల మీద వేయటం కాదు. పన్ను భారాన్ని జిఎస్టీ పెంచడం కాదు. జిఎస్టీ పెంచితే మన మీద, సామాన్య ప్రజల మీద పడుద్ది, తల మీద. మీరు బడా కార్పొరేట్ల మీద సెలెక్టివ్గా కార్పొరేట్ ట్యాక్స్ వేయండి, రాష్ట్ర ప్రభుత్వం వేయొచ్చు, సెస్ వేయొచ్చు. మీరు ట్యాక్స్ వేయలేకపోయినా కార్పొరేట్ ట్యాక్స్ కేంద్రం వేస్తుంది, సెస్ వేయొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. డెవలప్మెంట్ సెస్ అని పెట్టండి, స్టేట్ డెవలప్మెంట్ సెస్ అని. ఈ కార్పొరేట్ కంపెనీలు మీరు పిలిచే వాళ్ళు డబ్బులు కట్టకుండా మన వనరులు ఉపయోగించుకున్న వాళ్ళు మనకు ఎందుకు డబ్బులు ఎవరు? మనం ఇల్లే అద్దెకి ఇవ్వకుండా ఎవరికి ఇవ్వం, ఎవరికి మన రాష్ట్రాన్ని ఎవరికి అప్పు చెప్పేస్తున్నారు వాళ్ళు ఫ్రీగా. ఎలా అప్పు చెబుతారు కార్పొరేట్లకు రాష్ట్రాన్ని? రాష్ట్రాన్ని వాడుకున్నందుకు వాళ్ళ మీద ట్యాక్స్ వేయండి. పెద్ద పెద్ద కార్పొరేట్ అంతర్జాతీయ జాతీయ కంపెనీల మీద బోలెడంత ఆదాయం వస్తుంది. అలాగే ప్రభుత్వ రంగాన్ని బలపరుచుకోవాలి, దాన్ని బలహీనపరిచి అమ్మేయటం మార్గం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రభుత్వ రంగాన్ని అందరూ బలపరుచుకుంటున్నారు. అమెరికాతో సహా, యూరోప్తో సహా ప్రైవేట్ కంపెనీలు దివాళా ఎత్తున్నాయి. మారిపోయింది. 20 ఏళ్ళ నాడు చంద్రబాబు నాయుడు గారు అంటుంటారు ఇంతకుముందు, ఇప్పుడు నిన్న మొన్న కూడా అన్నారు కమ్యూనిస్టులు మారాలని. కమ్యూనిస్టులు కాదు మారాల్సింది చంద్రబాబు నాయుడు. ముందు చంద్రబాబు నాయుడు గారు మారాలి. 2000 సంవత్సరం కాదు ఇది. ఈరోజు గ్రీన్గా లేదు ఎకానమీ.
ఈరోజు బ్లాక్లోకి వచ్చేసింది, ఎల్లో దాటి ఎల్లో గీత దాటి బ్లాక్లోకి వచ్చేసింది ఎకానమీ. సంక్షోభంలో ఉంది ప్రపంచం అంతా. దీన్ని గుర్తించండి. ఎవరు పరుగెత్తుకొచ్చే పెట్టుబడులు పెట్టరు. అందుకని ప్రభుత్వ రంగాన్ని బలపరచుకోవటం ఈరోజు ప్రధాన అంశం. ఎవరు ఈరోజు ప్రపంచంలో అమెరికా ఎవరిని చూసి భయపడుతుంది? ఒక చైనాను చూసి భయపడుతుంది. ఎందుకని? వియత్నాం ఎలా డెవలప్ అయింది? సౌత్ కొరియా ఎందుకు సంక్షోభంలో పడింది? నార్త్ కొరియా ఎందుకని స్థిరంగా ఉంది? అది కమ్యూనిస్ట్ దేశం నార్త్ కొరియా స్థిరంగా ఉంది, సౌత్ కొరియా సంక్షోభంలో ఉంది. అధ్యక్షుడు రాజీనామా చేసి పరారైపోయాడు. ఏమిటి తేడా? ప్రపంచం మారుతుందని గుర్తించమని లేదా చంద్రబాబు నాయుడు గారు? ప్రపంచం మారుతున్నది, మేము అదే అంటున్నాం, మారుతున్నది. మారుతున్న ప్రపంచాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలి. గుర్తించి దానికి అనుగుణంగా విధానాలు మార్చుకోవాలి. విజన్ 2047 చల్ల పనికిరాదు. అది ఆకాశంలో మబ్బులు చూసి ముంతలో నీళ్లు పారబోసుకోవద్దు. మబ్బులు చూసి ముంతలో నీళ్లు పారబోసుకున్న వాళ్ళు గతి ఏంటో మనకు తెలుసు. దప్పికైపోయి చివరికి ఎడారిలో సచ్చారు. ఇప్పుడు మన పరిస్థితి అవుతుంది. మన కొన వనరులు, మన ప్రజలు, మన ఇక్కడ శ్రామిక శక్తి ఉంది, ఇక్కడ మనకు పెట్టుబడి, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడిదారులు పోయి ఏ ఛత్తీస్గఢ్లోనో, ఉత్తరాఖండ్లోనో, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లోనో, దక్షిణాఫ్రికాలోనో పెట్టుబడులు పెడుతున్నారు. వాళ్ళందరూ ఇక్కడ పెట్టమనండి. ఇక్కడ పెట్టకుండా బయటకు పెట్టుబడులు తీసుకుపోతే వాళ్ళ మీద ట్యాక్స్ వేయండి అదనంగా. ఎందుకు పెట్టరు వాళ్ళు చూద్దాం. మన రాష్ట్రంలో ఇక్కడ ప్రజలను పిండి సంపాదించిన డబ్బు విదేశాలకు తీసుకుపోయి ఎట్లా పెడతారు వాళ్ళు? ఆ మాత్రం దేశభక్తి ప్రజలకైనా పెట్టుబడిదారులకు అవసరం లేదా? బీజేపీ రోజు దేశభక్తి దేశభక్తి అంటే దేశభక్తిని విదేశాల్లో తాకట్టు పెట్టడానికా దేశభక్తి? ప్రజల కోసం, దేశాభివృద్ధి కోసం దేశభక్తి. దేశాభివృద్ధిని తాకట్టు పెట్టి విదేశాల్లో పెట్టుబడులు పెడతా ఉంటే మన దేశంలో పెట్టుబడిదారులు, ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు కూడా మీరు వాళ్ళకి రాయితీలు ఇచ్చి పంపిస్తున్నారు ఇతర దేశాలకి. ఈ రాష్ట్రంలో మీరు వచ్చి పెట్టుబడులు పెట్టాలి. ఈ రాష్ట్రంలో ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నాడు? అమెరికాలో పెట్టుబడులు పెట్టకపోతే మీ మీద పన్నులు వేస్తానన్నాడు. మరి అదే పని మీరు చేయండి. అమెరికా అంత పెద్ద బలమైన అమెరికానే మేము పన్నులు వేస్తాం ఇక్కడ పెట్టుబడులు పెట్టకపోతే అంటుంటే ఆంధ్రప్రదేశ్కి అంత ఏమైనా ఎక్కువైనా డబ్బులు ఇక్కడ పెట్టుబడులు పోయి దావాస్ కిందకి వెళ్ళాలని ఇక్కడున్న పెట్టుబడిదారులు వచ్చి ఇక్కడ పెట్టుబడి పెడితే మీరు పెట్టుబడి పెట్టని వాళ్ళ మీద పన్ను వేయండి. ఇక్కడ పెట్టను వేరే చోట తీసుకెళ్తా ఉంటే పన్ను వేయండి. పెట్టే వాళ్ళకి రాయితీలు ఇవ్వటం కాదు. రాయితీలు ఇవ్వకపోయినా వాళ్ళకి అవసరం. ఇనపెట్లో పెట్టుకొని తాళాలు వేసి డబ్బులు దాచిపెట్టుకోరు. పాత రోజులు కాదు ఇవి. ఇనపెట్లో పెట్టి తాళం వేయటానికి భూస్వాముల కాలం పోయింది. ఈరోజు పెట్టుబడిదారులు దాన్ని పెట్టుబడిగా మార్చుకుంటున్నారు. దాన్ని అడ్వాంటేజ్గా ఉపయోగించుకోండి. ప్రజలకు కూడా ఆదాయం పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి పెరుగుద్ది, రాష్ట్రం అభివృద్ధి అవుద్ది. ఎట్లా అభివృద్ధి అవుద్ది? ఉద్యోగాలు లేకుండా రాష్ట్రం అభివృద్ధి అవుద్దా? ఉద్యోగాలకు మీరు మొదటి ఫైల్కే ఈరోజు దిక్కు దేవాడం లేదు. డిఎస్సి మొదటి ఫైల్కి, గవర్నమెంట్ ఫైల్కి ఇక ఉద్యోగాలు ఎవరు ఇస్తారు? నిరుద్యోగుల సంగతి ఏమిటి? ఈ కోచింగ్ సెంటర్లకు దోచిపెట్టడానికి సరిపోతుంది వాళ్ళ డబ్బులన్నీ. కోచింగ్ సెంటర్లకు ఎన్ని రోజులు కోచింగ్ సెంటర్లకు డబ్బులు కడతారు పాపం నిరుద్యోగులు? అసలే నిరుద్యోగులు ఉండి అబ్బా అమ్మ మీద ఆధారపడేటువంటి వాళ్ళు కోచింగ్ సెంటర్లకు పెట్టి ఎలా బతుకుతారు వాళ్ళు తిని తినక? అందుకని ఈ ప్రత్యామ్నాయాలు ఆలోచించాలి. అట్లాగే మేము ఇంతకుముందు కూడా చెప్పాం, ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు స్మార్ట్ మీటర్లు పెట్టి అందరినీ ఇప్పుడు చాలా చోట్ల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి. 500 అయ్యే దగ్గర 5,000, 5,000 అయ్యే వాళ్ళకి 20,000, 30,000. ఏమంటే కెపాసిటర్లు వల్ల వస్తుంది, లేకపోతే స్టెబిలైజర్లు వస్తుంది. స్టెబిలైజర్లు కెపాసిటర్ వల్ల విద్యుత్ ఛార్జీ పెరుగుద్ది.
ఎవరి చెవిలో పూలు పెడతారు మీరు? 20,000 30,000 ఎలా వస్తున్నాయి? ఈ స్మార్ట్ మీటర్లే పనికిరావు, చెత్త. వీటిని తీసి పడేయండి. అదానీ కోసం అదానికి డబ్బులు దోచిపెట్టడానికి స్మార్ట్ మీటర్లు వాడుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, అదే విధానం మీరు కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఏమిటి తేడా ఆయనకి మీకు? ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. అదాని ఇప్పుడు ఒప్పందాలు, సెక్కితో జరిగిన ఒప్పందాన్ని యథావిధిగా ఇచ్చేశారు. సెక్కి ఒప్పందమే తప్పు, లంచాలు తీసుకుని ఇచ్చారని ఇప్పుడు కోడేకి వస్తుంది ప్రపంచం, అమెరికా కోర్టులో కేసు నడుస్తుంది. మరి సెక్కి ఒప్పందం రద్దు చేసుకోండి. 2 రూపాయలు 49 పైసలు ఎందుకు కట్టాలి మనం? అర్ధ రూపాయకు ముప్పావులకు వచ్చేటువంటి కరెంటుని అందులో 25 సంవత్సరాల పాటు గ్యారెంటీ ఎందుకు? వాళ్ళు ఎవరి కోసం? అందులో రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి మనకు సప్లై చేస్తారట. ఇక్కడ పెట్టరా కరెంటు తయారీ? ఏమిటని ఈ విధానం ఏమిటి? జగన్మోహన్ రెడ్డిని విధానాలు మీరు కంటిన్యూ చేసే పని అయితే మీకెందుకు ఓటేసి జనం ఎంత గెలిపించాలి? ఎంత కష్టపడి ఎందుకు గెలిపించారు? ఇంత మెజారిటీ ఇచ్చి, ఊహించిన మెజారిటీ ఇచ్చి ఎందుకు గెలిపించారు? మీ మీద విశ్వాసంతో. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోండి. ఇప్పటికైనా కాలం ఎక్కువ అతీతం అవ్వాలి, 8 నెలలు అయింది. 8 నెలల్లోనే జనంలో అసంతృప్తి మొదలైంది. మీరు గుర్తించండి. ఈ అసంతృప్తిని తొలగించాలంటే మీరు చేసిన వాగ్దానాలు నిలబెట్టండి. ఇప్పుడు వాగ్దానాలు వదిలేసి విజన్ 2047 అని చెప్పి 23 ఏళ్ళు ఆగండి, అప్పుడు మేము చూపిస్తామంటే 2020 ఏమైంది చూశారుగా. ఇప్పుడు 2020 ఫెయిల్ అయిపోయింది, దానికి దిక్కు లేదు. మళ్ళీ 2047. అప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచే చంద్రబాబు నాయుడు దెబ్బతిన్నాడు. ఇప్పుడు మళ్ళీ విద్యుత్ ఛార్జీలు ఒక్కొక్కరు బిల్లులు చూస్తుంటే తడిసి మోపిడి అవుతుంది. అందుకని సెక్యూ ఒప్పందాన్ని రద్దు చేయాలి. రద్దు చేస్తే మనం ఏదో డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఎక్కడుంది డబ్బులు? ఎక్కడ కట్టాలి? ఎక్కడుంది చెప్పమని అడుగుతున్నాం మేము. డబ్బులు కట్టాలని ఏ నిబంధనలో ఉంది? మీరు వేయండి కోర్టులో, మీరు రద్దు చేసేసి కోర్టుకు పోతే కోర్టులో కేసు నడపండి. వాళ్ళు కానీ పోతే వాళ్ళు అసలు మనకి ఇవ్వాల్సింది మన అక్టోబర్ నాటికే మనకు సప్లై చేయాలి, అదాని విద్యుత్ సప్లై చేయాలి 1000 మెగావాట్లు. మార్చి నాటికి 3000 మెగావాట్లు సప్లై చేయాలి రాజస్థాన్లో పెట్టి. ఇంతవరకు ఒక్క మెగావాట్ కూడా మనకు సప్లై చేయలేదు. మరి మనం వేయాలి అదాని మీద ఎదురు కేసు. అదాని మీద ఎదురు కేసు మనం పెట్టాల్సింది పోయి అదాని ఒప్పందం రద్దు చేసుకుంటే మనం డబ్బులు కట్టాల్సి వస్తుందని జనాన్ని బెదిరించడం, ఇది పూర్తిగా మిస్లీడ్ చేయటం. మీరు అందుకని రెగ్యులేటరీ కమిషన్లో అప్పీల్ చేయండి దీన్ని కట్టమని. అప్పుడు డబ్బులు జనం మీద భారం పడదు. అందుకని ఈ విద్యుత్ ఛార్జీల భారాన్ని స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకొని వీటిని రద్దు చేయాలని చెప్పని కోరుతున్నాము.